ప్రైజ్లో ప్రవేశనామంలో మీ అందరు కూడా నా యొక్క శుభంలో తెలియజేస్తున్నాను. ఈరోజు మన వాక్య అంశం ఏంటి అంటే దేవుడు ప్రేమ స్వరూపే. దేవుడు ప్రేమ స్వరూపే. వాక్య భాగం మనం చూసినట్లయితే మొదటి యోహాను రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 8వ వచనము మనము చూద్దాము. దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరగడు అని వాక్యం మనతో మాట్లాడుతుంది. వాక్యమైన దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరగడు అని వాక్యము సెలవిస్తుంది. మన దేవుడు ప్రేమ కలిగినటువంటి వారై ఉంటున్నారు, మనల్ని ప్రేమించే వారై ఉంటున్నారు. నీలో నాలో ప్రేమ లేనట్లయితే మనము దేవుణ్ణి ఎరగము అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. ఒకవేళ మనకి దేవుని మీద ప్రేమ ఉన్నట్లయితే, మనము దేవుణ్ణి ప్రేమిస్తున్నట్లయితే, మనము దేవుని చిత్తాన్ని మాత్రమే ఈ లోకంలో నెరవేర్చగలము. మనము దేవుణ్ణి ప్రేమించినట్లయితే మనము దేవుని చిత్తాన్ని మాత్రమే నెరవేర్చగలము. దేవుని యొక్క చిత్తము ఏంటి అని ఒకసారి వాక్య భాగంలో మనం చూసినట్లయితే మొదటి దశలో రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 16వ వచనం ఒకసారి చూద్దాము. ప్రతి విషయం నందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము అని వాక్యం మనకు తెలియజేస్తుంది. వాక్యమైన దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. ఏమని అంటే ప్రతి విషయం నందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము అని. దేవుని చిత్తము ఏంటి అంటే ప్రతి విషయంలో మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట అనేది దేవుని చిత్తమై ఉంటుంది. మొదటగా మనము దేవుణ్ణి ప్రేమించేటువంటి వారంగా ఉండాలి. ఒకవేళ ప్రేమ మనలో లేనట్లయితే మనము దేవుణ్ణి ఎరగనటువంటి వారమై ఉంటున్నాము. దేవుని ప్రేమ మనలో ఉన్నట్లయితే దేవుని చిత్తానుసారంగా ఈ లోకంలో మనము జీవిస్తాము. దేవుని యొక్క చిత్తము ఏంటి అంటే ప్రతి విషయంలో కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట దేవుని యొక్క చిత్తమై ఉంటుంది. దేవుని చిత్తాన్ని నెరవేర్చేటువంటి బిడ్డలు ఏ విధంగా ఉంటారు అని మనం ఒకసారి చూసినట్లయితే మొదటి పేతురు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 9వ వచనంలో మనము చూడొచ్చు. ఆశీర్వాదం నాకు వారసులగుటకు మీరు పిలువబడితిరి కనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైనను చేయక దీవించుడే అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. దేవుని యొక్క చిత్తాన్ని మాత్రమే జరిగించేటువంటి వారు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ఆశీర్వాదానికి వారసులవుటకు పిలువబడినటువంటి వారై ఉంటున్నారు. ఈ విధంగా పిలువబడినటువంటి వారు ఏ విధంగా ఉండాలి అంటే కీడుకు ప్రతి కీడు చేయక, దూషణకు ప్రతి దూషణ చేయక ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారు ప్రేమామయుడు అంటున్నాడు. ప్రేమామయుడైనటువంటి దేవుడు నిన్ను నన్ను అందరినీ కూడా ప్రేమిస్తున్నాడు. తనను ఎవరైతే దేవుని యొక్క ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరగడు అని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. దేవుని యొక్క ప్రేమను కలిగినటువంటి వారు ఆయన చిత్తానుసారంగా నడుచుకుంటారు. ఆయన చిత్తానుసారంగా ఎవరైతే నడుచుకుంటారో వారందరూ కూడా ఆశీర్వాదమునకు వారసులని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. ఆశీర్వాదమునకు వారసులము మనము కావాలి అంటే కీడుకు ప్రతి కీడు చేయక, దూషణకు ప్రతి దూషణ చేయక మనము అందరినీ కూడా దీవించేటువంటి వారంగా ఈ లోకంలో జీవించాలి. ఎప్పుడైతే మనము ఆ విధంగా జీవిస్తామో మనము దేవుని యొక్క వాక్యానుసారంగా నడుచుకుంటాము. ఎప్పుడైతే మనము కీడుకు ప్రతి కీడు చేయక, దూషణకు ప్రతి దూషణ చేయక అందరినీ దీవించేటువంటి వారంగా ఎప్పుడైతే మనం ఉంటామో అప్పుడు మనము వాక్యానుసారంగా ఈ లోకంలో నడుచుకుంటాము. యాకోబు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 22వ వచనం చూసినట్లయితే, మీరు వినువారు మాత్రమే ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారం ప్రవర్తించువారై ఉండుడి అని వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క వాక్యాన్ని మనము వినువారమై ఉండి ఉండవు మాత్రమే కాకుండా విని మనము వినువారమై ఉండక వాక్య ప్రకారంగా ప్రవర్తించు వారమై ఉండాలి అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో వారు దేవుని చిత్తాన్ని చేస్తారు. ఎవరైతే దేవుని చిత్తాన్ని చేస్తారో వారు ఆశీర్వాదమునకు వారసులు అవుతారు. ఆశీర్వాదమునకు వారసులైనటువంటి వారు కీడుకు ప్రతి కీడు చేయక, దూషణకు ప్రతి దూషణ చేయక అందరినీ కూడా దీవించేటువంటి వారుగా ఉంటారు. ఈ విధంగా ఉండేటువంటి వారు వాక్యాన్ని వినువారు అయి మాత్రమే కాకుండా వాక్యానుసారంగా వారు ప్రవర్తించేటువంటి వారుగా ఉండి ఉంటారు అని వాక్యం సెలవిస్తుంది. ఒకవేళ మీరు ఆ విధంగా లేనట్లయితే దేవుణ్ణి మీరు ఎరగనటువంటి వారు, దేవుని చిత్తాన్ని చేయనటువంటి వారు, ఆశీర్వాదమునకు మీరు వారసులు కారు అని వాక్యము వివరిస్తుంది. వినువారు మాత్రమే ఉంటారు అని వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా వాక్యాన్ని విని వాక్యానుసారంగా నడిచేటువంటి వారు ఏం చేస్తారు అంటే మనము దానియేలు రాసినటువంటి గ్రంథము 12వ అధ్యాయము 3వ వచనము చూడొచ్చు. బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారే ప్రకాశించెదరు. నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రముల వలె నిరంతరము ప్రకాశించెదరు. వాక్యానుసారంగా నడిచేటువంటి వారు, వాక్యానుసారంగా ప్రవర్తించేటువంటి వారు ఏ విధంగా ఉంటారు అంటే ఆకాశ మండలంలోని జ్యోతులను పోలినటువంటి వారై ఉంటారు. ఎందుకంటే వారు అనేకులను కూడా ప్రభు వైపుకు త్రిప్పేటువంటి వారుగా ఉంటారు. వారు నిరంతరం కూడా ప్రకాశించేటువంటి వారుగా ఉంటారు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. కనుక మనము దేవుడు మనల్ని ఏ విధంగా అయితే ప్రేమిస్తున్నాడో మనం కూడా దేవుణ్ణి ఆ విధంగా ప్రేమిస్తూ దేవుని యొక్క చిత్తాన్ని ఈ లోకంలో చేస్తూ, అదేవిధంగా మనము ఆశీర్వాదమునకు వారసులమై కీడుకు ప్రతి కీడు చేయక, దూషణకు ప్రతి దూషణ చేయక అనేకులను దీవించేటువంటి వారంగా ఉండి వాక్యానుసారంగా మనము ప్రవర్తించేటువంటి వారంగా ఉంటూ ఆకాశ మండలంలోని జ్యోతిని పోలినటువంటి వారమై ఉండాలి. ఎప్పుడు మనం ఉంటామంటే పై కార్యక్రమంలన్నీ కూడా మనము చేసినప్పుడు మనము ఆ విధంగా ఉంటాము. ఇక్కడ మనము అదేవిధంగా మనము ఆ విధంగా ఆకాశ మండలంలోని జ్యోతుల వలె ప్రకాశించాలి అంటే దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలను కూడా మనము పాటించవలసిన వారమై ఉంటున్నాము. దేవుడిచ్చిన ఆజ్ఞ ఏంటి అంటే గలతీ 5:14 చూసినట్లయితే ధర్మశాస్త్రం అంతయు నిన్ను వలె నీ పొరుగున్న వారిని ప్రేమించుమను ఒక్క మాటతో సంపూర్ణమై ఉన్నదని వాక్యము వివరిస్తుంది. ధర్మశాస్త్రం అంతా కూడా ఒక్క మాటతో నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము. నిన్ను నీవు ఏ విధంగా ప్రేమించుకుంటున్నావో, నీవు ఇతరులను ప్రేమించుకున్నప్పుడు నీవు ఆకాశ మండలంలోని నక్షత్రముల వలె ప్రకాశిస్తావు. అదేవిధంగా నీవు ఆశీర్వాదములకు వారసురాలువు, వారసుడువు అవుతావు. నీవు దేవుని యొక్క చిత్తాన్ని ఈ లోకంలో చేసేటువంటి వారంగా ఉంటాము. దేవుని యొక్క వాక్యానుసారంగా ప్రవర్తించేటువంటి వారంగా ఉంటాము. కనుక మనము నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నటువంటి దేవుని యొక్క ఆజ్ఞను మనము ఆచరించేటువంటి వారంగా ఉండాలి. అదేవిధంగా మొదటి యోహాను రాసినటువంటి పత్రిక 3:23లో వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. ఆయన ఆజ్ఞ ఏదనగా ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నామమును నమ్ముకొని ఆయన మనకు ఆజ్ఞ ఇచ్చిన ప్రకారము ఒకరినొకడు ప్రేమింప వలనని బలనను ననదే అని వాక్యము సెలవిస్తుంది. ఒకరినొకరము మనము ప్రేమించుకున్నటువంటి వారంగా ఉండాలి. ఇది దేవుని యొక్క ఆజ్ఞ అయి ఉంటుంది. కుమారుడైనటువంటి యేసుక్రీస్తు నామమును నమ్ముకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆయన మనకిచ్చినటువంటి ఆజ్ఞ ప్రకారంగా మనము ఒకరిని ఒకరము ప్రేమించుకోవాలని వాక్యము వివరిస్తుంది. వాక్యానుసారంగా ప్రవర్తించేటువంటి వారు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమిస్తారు. ఒకరిని ఒకరు ప్రేమించుకునేటువంటి వారు కూడా ఉంటారు. కనుక వాక్యం ఏ విధంగా అయితే మనకు బోధిస్తుందో వాక్యాన్ని మన జీవితాల్లో మనము పొందుపరుచుకొని వాక్యానుసారంగా మన జీవితాలను సరిచేసుకొని సరిదిద్దుకొని ప్రభు మార్గంలో నడిచేటువంటి వారంగా మనము ఉండాలి. అదేవిధంగా మనము ఒకసారి ద్వితీయోపదేశ కాండము 11వ అధ్యాయం మనము 18, 19, 20 వచనాలు కూడా మనం ఒకసారి చూసినట్లయితే, కాబట్టి మీరు ఈ నా మాటలను మీ హృదయంలోనూ మీ మనసులోనూ ఉంచుకొని వాటిని మీ చేతుల మీద సూచనగా ఉండవలని అంటున్నాడు. ఈ నా మాటలు అంటే దేవుడిచ్చేటువంటి ధర్మశాస్త్రం అంతయు ఒక్క మాటతోనే నిన్ను వలె నిన్ను నీ పొరుగు వారిని ప్రేమించమన్నటువంటి మాటతో సంపూర్ణమై ఉన్నది. అదేవిధంగా మనము దేవుడిచ్చేటువంటి ఆజ్ఞ ఏంటి అంటే యేసుక్రీస్తును నమ్ముకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఒకరిని ఒకరు ప్రేమించుకున్నటువంటి వారుగా ఉండాలి. దీనిని మనము ఈ నా మాటలను హృదయంలో అదేవిధంగా మనస్సులో మనము ఉంచుకొని వాటిని మన చేతుల మీద సూచనగా ఉంచి ఉండవలెను అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. అదేవిధంగా నీవు నీ ఇంటి కూర్చుంటున్నప్పుడు, త్రోవను నడిచినప్పుడు, పండుకొనున్నప్పుడు, లేచినప్పుడు వాటిని గురించి మాట్లాడుచు వాటిని మీ పిల్లలకు నేర్పి అని వాక్యము సెలవిస్తుంది.
ఈ మాటలను నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుమని, ఒకరిని ఒకరు ప్రేమించుకొని ఉండాలి అని మనము ఇంట్లో కూర్చుండినప్పుడు, అదేవిధంగా త్రోవలో నడిచినప్పుడు, పండుకున్నప్పుడు, లేచినప్పుడు కూడా, అదేవిధంగా మాటలాడినప్పుడు కూడా వాటిని గురించి మన పిల్లలకు నేర్పేటువంటి వారముగా ఉండాలి. దేవుని యొక్క వాక్యాన్ని మన పిల్లలకు నేర్పిస్తూ ఆ విధంగా మనము మన పిల్లల్ని నడిపించేటువంటి వారంగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. అదేవిధంగా నీ ఇంటి ద్వార బంధకముల మీద, నీ గౌనుల మీదను వాటిని రాయవలను అని వాక్యము సెలవిస్తుంది. ఇంటి ద్వార బంధకముల మీద, గౌనుల మీద వీటిని రాయవలసిన వారమై ఉంటున్నాము. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము, ఒకరిని ఒకరు ప్రేమించుకొని ఉండాలి అని మనము ఈ యొక్క వాక్యంను మనము మన చేతుల మీద మనము రాసుకోవాలి. అదేవిధంగా మన పిల్లలకు మనము నేర్పించాలి. అంత మాత్రమే కాకుండా మన గౌళ్ళ మీద కూడా మనము రాసుకోవాలి, మన ద్వార బంధకముల మీద కూడా రాసుకోవాలని దేవుని యొక్క వాక్యము మనకి సెలవిస్తుంది. కనుక వాక్యానుసారంగా మనము ప్రవర్తించేటువంటి వారమైతే ఈ ఆజ్ఞలను మనము పాటించేటువంటి వారంగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. అంత మాత్రమే కాకుండా మార్కు సువార్త 12వ అధ్యాయం 30 వచనంలో చూసినట్లయితే, నీవు నీ పూర్ణ హృదయంతోనూ, పూర్ణ ఆత్మతోనూ, పూర్ణ వివేకంతోనూ, పూర్ణ బలంతోనూ నీ దేవుడైన ప్రభును ప్రేమించవలనన్నది ప్రధానమైన ఆజ్ఞ అని వాక్యము వివరిస్తుంది. మనం నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమనేది ఆజ్ఞల్లో రెండవది ఉంటుంది. మొదటి ఆజ్ఞ ఏంటి అంటే మన పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేకముతో, పూర్ణ బలంతో మనము మన దేవుణ్ణి ప్రేమించేటువంటి వారముగా ఉండాలి. ఎప్పుడైతే ఈ విధంగా మనము ఉంటామో దేవుడు మనకు సెలవిస్తున్నాడు, దేవుడు మనల్ని ప్రేమిస్తాడు అని, దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు అని వాక్యము సెలవిస్తుంది. కనుక వాక్యానుసారంగా వినువారమై కాకుండా ప్రవర్తించేటువంటి వారము ఎవరమై ఉంటామో వారు మాత్రమే ఈ యొక్క కార్యక్రమాలు చేయడానికి ఇష్టపడతారు. కనుక ప్రభు యొక్క ప్రేమను పొందుకున్నటువంటి మనము ప్రభు యొక్క చిత్తాన్ని నెరవేర్చి ఆయన యొక్క ఆశీర్వాదాలు మనము పొందుకొని వాక్యానుసారంగా మనము నడుచుకునేటువంటి వారంగా ఉండాలి. ఎప్పుడైతే ఆ విధంగా ఉంటామో అనేకులను కూడా ప్రభు వైపుకు మనము నడిపిస్తాము, ఆకాశ మండలంలోని నక్షత్రముల వలె ప్రకాశిస్తాము. అంత మాత్రమే కాకుండా ఆజ్ఞల్లో మొదటి ఆజ్ఞ, అదేవిధంగా రెండవ ఆజ్ఞను కూడా మనము ఆచరించవలసిన వారమై ఉంటున్నాము. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుమని, ఒకరినొకరము మనము ప్రేమించుకుంటూ మన పూర్ణ ఆత్మతో, పూర్ణ బలంతో, పూర్ణ వివేకంతో, పూర్ణ బలంతో మనము దేవుణ్ణి సేవించాలి. అదేవిధంగా మనము ద్వితీయోపదేశకాండము 6:5 చూసినట్లయితే కూడా నీ పూర్ణ హృదయంతోనూ, పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను అంటున్నాడు. క్రొత్త నిబంధనకు వచ్చే వరకు వివేకము కలిగి అంటున్నాడు. పాత నిబంధనలో వచ్చేటరికి దేవుడు నీ పూర్ణ హృదయంతోనూ, ఆత్మతోనూ, శక్తితోనూ దేవుణ్ణి ప్రేమించాలి అంటున్నాడు. ఇక్కడ ఎందుకు అంటున్నాడంటే కొత్త నిబంధన కాలంలో ఉంటున్నాము, మనము శ్రమల కాలంలో ఉంటున్నాము, హింస కాలంలో ఉంటున్నాము, క్రైస్తవుల మనము అయిన మనల్ని ద్వేషించేటువంటి కాలంలో ఉంటున్నాము కనుక మనమే వివేకము కలిగి దేవుణ్ణి సేవించేటువంటి వారంగా ఉండాలి. వివేకం అనేది ఈ రోజుల్లో మనకు చాలా అవసరమై ఉంటుంది కనుక ఆ వివేకాన్ని దేవుడు కొత్త నిబంధనకు వచ్చే వరకే మనకు తెలియజేస్తున్నాడు. పూర్ణ హృదయంతోనూ, పూర్ణ ఆత్మతోనూ, పూర్ణ వివేకంతోనూ, పూర్ణ బలంతోనూ దేవుణ్ణి సేవించమని. కనుక ఆ విధంగా మనము సేవించేటువంటి విధంగా ఉండాలి. అదేవిధంగా మనం చూసినట్లయితే గలతీ 5:16-17లో కూడా చూసినట్లయితే, నేను చెప్పునదేమనగా ఆత్మానుసారంగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధంగా ఆపేక్షించును. ఇవి ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్నవి కనుక మీరేమి చేయ ఇచ్ఛయింతురో వాటిని చేయకుందురు అని గలతీ 5:16-17 వచనం మనకి సెలవిస్తుంది. కనుక మనము శరీరానికి ఆత్మకు మనం ఆత్మానుసారంగా మనం ఎప్పుడైతే నడుచుకుంటామో అప్పుడు మనము శరీర క్రియలను నెరవేర్చము. ఆత్మానుసారంగా మనము జీవిస్తే మనము శరీరేచ్ఛలను నెరవేర్చము. శరీరంనకు ఆత్మకు, అదేవిధంగా ఆత్మకు శరీరంనకు రెండిటికి కూడా విరోధం అనేది ఉంది అని వాక్యము మనతో మాట్లాడుతుంది. ఇవి ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్నవి కనుక మీరేమి చేయ ఇచ్ఛయింతురో వాటిని చేయకుందరు అంటుంది. కనుక ఆత్మానుసారంగా నడుచుకునేటువంటి వారంగా ఉందాము, ఆత్మానుసారంగా దేవుణ్ణి సేవించేటువంటి వారంగా ఉందాము. దేవుడు ప్రేమమయుడై ఉంటున్నాడు. మనలో ప్రేమ లేకపోతే మనము దేవుణ్ణి ఎరగము. దేవుడు ప్రేమమయుడు అయి ఉంటున్నాడు కనుక మనము దేవుణ్ణి ప్రేమించినట్లయితే దేవుని యొక్క చిత్తాన్ని నెరవేరుస్తాము. అంత మాత్రమే కాకుండా ఆశీర్వాదాలను పొందుకుంటాము. దేవుని యొక్క వాక్యానుసారంగా మనము నడుచుకుంటాము. అనేకులను కూడా ప్రభు వైపుకు నడిపిస్తూ ఆకాశ మండలంలోని నక్షత్రాల వల్లే మనము ప్రకాశిస్తాము. ధర్మశాస్త్రాన్ని ఏదైతే మనకు ఆజ్ఞ అయిందో, మొదటి ఆజ్ఞ ఏదైతుందో పూర్ణ ఆత్మతోనూ పూర్ణ హృదయంతోనూ పూర్ణ వివేచనతో మనము దేవుణ్ణి సేవించేటువంటి వారంగా ఉంటాము. అంత మాత్రమే కాకుండా నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమనేటువంటి ఆజ్ఞను మనము పాటిస్తూ ఒకరిని ఒకరము ప్రేమించుకునేటువంటి వారంగా ఉంటాము. అవే మాటలను మనము మన హృదయంలో మన మనసులో ఉంచుకొని మనకు ఇంట ఉండినప్పుడు, అదేవిధంగా పడుకున్నప్పుడు, త్రోవను నడుచున్నప్పుడు మన పిల్లలకు మనము నేర్పిస్తూ వాటిని మన ద్వారబంధకముల మీద రాసుకొని, గోడల మీద రాసుకొని ప్రభువుని వెంబడించాలి అని దేవుని వాక్యము వివరిస్తుంది. ఆత్మకు శరీరంకు వ్యతిరేకత ఉంది కనుక ఆత్మానుసారంగా నడిచేటువంటి వారు శరీరేచ్ఛలను చేయరు. కానీ ఆత్మానుసారంగా నడవనటువంటి వారు వారు ఏదైతే చేయ నిశ్చయించరో వాటిని చేయకుందరని వాక్యము సెలవిస్తుంది. కనుక వాక్యానుసారంగా మనందరినీ కూడా మనము సరి చేసుకొని సరిదిద్దుకొని ప్రభు చిత్తానుసారంగా ఈ లోకంలో నడుచుకోవడానికి ఇష్టపడదాము. దేవుడి ఇట్టి వాక్యాన్ని మనందరి హృదయంలో కూడా ఫలింపచేయును గాక. ఆమేన్.